వరంగల్ ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో వాహనాల చోరీకి పాల్పడుతున్న నిందితుల్ని ఇంతేజార్గంజ్ పోలీసులు అరెస్ట్ చేశారని ఏసీపీ నందిరాం నాయక్ తెలిపారు. నిందితుడి నుండి 4 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు.
ఆటోస్ థెఫ్ట్ అవుతున్నాయి. ఎస్పెషల్లీ గిరిమాజిపేట, పోచే మైదాన్ బస్ స్టేషన్ ఏరియాలలో ఫ్రీక్వెంట్గా బైక్స్ దొంగతనాలు అవుతున్నాయి. ఈ దొంగతనాలను పాల్పడుతున్నటువంటి వ్యక్తిని పట్టుకోవాలని చెప్పేసి మా ఇన్స్పెక్టర్ శివకుమార్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీంను గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు బస్ స్టేషన్లో ఒక వ్యక్తి ఒక బైక్ను దొంగతనం చేసి తీసుకొని పోతుండగా మరి పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతని పేరు ఎస్కే. మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో చాకచక్యంగా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి 4 బైక్స్, ఒక ఆటోని రికవర్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాం.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్ ఇతని మీద? గతంలో ఏమైనా కేసు లేదు.
గతంలో అతని మీద ఏమైనా కేసు ఉందా సార్?
గతంలో ఎట్లాంటి కేసెస్ లేవు. ఈ మధ్యనే భార్యాభర్తల మధ్య గొడవ రావడము, ఆమె వదిలిపెట్టడము, ఒంటరిగా ఉండడంతో తాగుడుకు బానిసై డబ్బుల కోసము, జల్సాల కోసము ఈ దొంగతనాలు పాల్పడుతున్నారు.
ఇప్పుడు ఈ వెహికల్స్ అన్ని మన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి కదా సార్?
మన పోలీస్ స్టేషన్ పరిధిలో
వచ్చినాయి. దీంట్లో ఏమైనా మన దాంట్లో పిటిషన్లు వచ్చినాయి సార్, బండి పోయినట్టుగా?
పోయినట్టుగా పిటిషన్ వచ్చింది, కేసెస్ కూడా అయినాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.